మన స్వామివారి యొక్క దేవాలయం ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదని మనకి చరిత్ర చెబుతోంది. ఇంత పురాతన దేవాలయం ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. ఈ దేవాలయంలో ఈ గ్రామంలో పుట్టడం ఒక అదృష్టం. ఈ గ్రామంలో ఈ స్వామిని అర్చన చేసే భాగ్యం మా వంశానికి లభించడం మాకు చాలా అదృష్టం. ఆ స్వామివారి దయ వల్ల ఎక్కడెక్కడ తిరిగేటువంటి వ్యవస్థ ఆయన పాదం దగ్గరికి వచ్చి కూర్చున్న తర్వాత వారి అనుగ్రహం వల్ల ఈ ప్రపంచంలో ఈ భూమండలం మీద ఏ గ్రామం తరపున కూడా ఒక వ్యవస్థలో ఎనభై మూడు యాగాలు చేసినటువంటి చరిత్ర ఏ గ్రామానికి లేదు, ఏ వ్యవస్థకి లేదు. ఇది ప్రపంచ చరిత్ర. ఇటువంటి గొప్ప వ్యవస్థ మన స్వామివారి అనుగ్రహం వల్ల సంభవించింది, అనుగ్రహం లభించింది మనకి. ఇది మామూలు విషయం కాదు. డబ్బులు ఉండొచ్చు, లేకపోవచ్చు, మనం ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాం, ఎన్నో విధాలు మనం పెడుతూ ఉంటాం. కానీ ఒక ధర్మ మార్గము, యజ్ఞ మార్గము ఏది వేదం మనకి ప్రతిపాదన చేసిందో ఆ మార్గంలో వెళ్ళటం అనేక సవాళ్ళతో కూడుకున్న విషయం. డబ్బులు అవుతూ ఉంటాయి, గౌరవాలు, అగౌరవాలు, మానాలు, అవమానాలు, ఇష్టాలు, కష్టాలు, సుఖాలు, లాభాలు ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ స్వామి దయ వల్ల అలా ముందుకు వెళ్ళగలిగామంటే అది కేవలం స్వామి యొక్క అనుగ్రహము, కృప మాత్రమే. కాబట్టి అటువంటి మహా ఉమారామలింగేశ్వర ట్రస్ట్ వారు తరపున ఇది యాగాలు చేయడం మా స్వామి దయ వల్ల ఇది ప్రపంచ రికార్డు. రెండవది ఏంటంటే ఒక మహా దేవాలయం కట్టాలని చెప్పని కరోనా ముందు ఒక సంకల్పం జరిగింది. సత్యనారాయణ రాజు గారు అని చెప్పని విజయవాడలో ఉండేవారు రాజుగారు. ఆయన వారు నాకు బాగా సన్నిహితులు, చాలా ప్రాణంగా ఉండేవారు. అంటే ఫ్యామిలీ నాకు తెలియదు, కానీ ఇప్పుడు మరి వెంకటరాజు గారు ఉన్నారు, కానీ వాళ్ళ ఫ్యామిలీ నాకు తెలియదు. ఆయనతో అభిమానం, వాళ్ళ పరిచయం, అలాగే ఆయనతో పరిచయం. మహాశివభక్తుడైన ఇలాగ శివాలయం కట్టాలి రాజుగారు అని చెప్పంటే, శర్మ గారు మీరు వెళ్ళిపోండి, నేను స్థలం ఇస్తాను మీకు, తప్పకుండా మీరు ఎక్కడ స్థలం సెట్ చేసుకుని చేసుకోండి అని చెప్పి చెప్పున్నారు. దాని ప్రకారంగా మన ఊళ్ళో స్థలం తీసుకోవడం, దాన్ని మొదలెట్టడం జరిగింది. కానీ కరోనాలో వారు కైలాసం వెళ్ళిపోవడం వల్ల ఆ కార్యక్రమం ఆగిపోయింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత కొంతమంది ఇది అసత్యమని సత్యమని రకరకాలుగా అన్నారు. శివార్పణం అదేం పట్టించుకోలేదు. మనం వెళ్ళే మార్గం సత్యమైతే అనేక విమర్శలు వస్తాయి, పొగడ్తలు వస్తాయి, దేని మనం పట్టించుకోకూడదు. పట్టించుకోవడం అక్కడ ఆగిపోతాం, ముందుకు వెళ్ళలేం. తర్వాత కరోనా అయిపోయిన తర్వాత భీమవరం యాగం చేసిన తర్వాత అదేవిధంగా కవిట యాగం చేసినప్పుడు తిరిగి ఈ క్షేత్రం కట్టాలి అని ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఆ ప్రయత్నాల్లో రోజు తిరగటమే, ఏదో పక్క వెళ్ళటమే, ఎక్కడ ల్యాండ్ ఉందని అక్కడ వెళ్ళటమే, ప్రయత్నాలు చేయటమే. చాలా మంది ఎంతమంది మమ్మల్ని చూసినారంటే మీకు తెలియని విషయం, మీ దగ్గర రూపాయి లేదు, వంద ఎకరాలు కొంటానంటున్నాడు, టికెట్ డబ్బులు కావాలి అప్పు చేసి పెడుతున్నాడు వీడు, ఇదని ఎంత హాస్యం చేశారు. మన వాళ్ళలో, మన గ్రూప్లో, మన కమిటీలో, ట్రస్ట్లో చక్రవర్తి గారు నేను ఇద్దరు కలిసి తిరుగుతుంటే ఎన్ని చోట్ల తిరిగామంటే లెక్కలేదు. అది తిరుగుతూ ఉన్నా అనేక ల్యాండ్లు ముందుగా ముఖ్యంగా త్రిపురాంతకం దగ్గర ఎనిమిది వందల యాభై ఎకరం ముందు తీసుకోమని చెప్పారు. పది లక్షలు చెప్పారు. పది లక్షలు చెప్పారు. రెండోసారి కూర్చోండి తొమ్మిది, మళ్ళీ కూర్చోండి ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి అంటే లక్షలు తగ్గించుకుంటూ వచ్చారు. ఒక లక్ష మీరు కట్టేసుకోండి అని చెప్పన్నారు. ఇదో వింత. చివరికి ఏమన్నారంటే ఆ లక్ష కూడా ఇవ్వద్దు, ఆన్లైన్లో కొన్ని ఎకరాలు ఎక్కలేదు, అవి ఎక్కించి మీరు చేసేసుకోండి అని చెప్పన్నారు. సరే, కలెక్టర్ దగ్గరికి మేము వెళ్ళాం, ఆ ప్రాసెస్ పెట్టాం, అది నడుస్తుంది. యాక్చువల్గా ప్రకాశం జిల్లా కలెక్టర్ దగ్గర ప్రాసెస్ నడుస్తుంది. అదైతే ఎనిమిది వందల యాభై కాదు, పద్నాలుగు వందల యాభై ఎకరాలు మనకి అక్కడ భూమి వస్తుంది. ఓ పక్కన గుండ్లకమ్మ బాబు, ఓ పక్కన నాగార్జున సాగర్ కనాలు, ఓ పక్కన వంద ఎకరాల చెరువు, ఒక రెండు ఎకరాల చెరువు, ఒక గొప్ప గుడి. సరే, అది ప్రాసెస్ నడుస్తూ ఉండగానే తర్వాత మాకు తెలిసిన ఒక వ్యక్తి శ్రీకాకుళంలో భూములు ఉన్నాయి పెడదామని చెప్పండి వెళ్ళాము అక్కడికి. పద్నాలుగు వందల ఎకరాలు వారు ఎవరు ఆక్రమించుకున్నారు. సరే వచ్చేసాం. మిగతా భూములు చూసాం, మదనపల్లి చూసాం, బెంగళూరు వెళ్ళాం, అనేక చోట్ల చూసాం. అలాగే శ్రీకాళ శ్రీకాకుళం వెళ్ళాం. అలా తిరుగుతూనే ఉన్నాం, అవిశ్రాంతంగా తిరుగుతూనే ఉన్నాం. ఆ తిరుగుతూ ఉంటే వారు ఒక హైదరాబాద్ మన వేణుగారు ఉన్నారు, వారి దగ్గర భూమి ఉంది, వారు ఇస్తారేమో కనుక్కుంటారా అని చెప్పంటే మన గుళ్ళో ఆచరణ పూర్తయింది లక్ష నాడు శుక్రవారం నాడు నేను ఫోన్ వచ్చింది. సరే అని చెప్పని స్వామి లైన్లో తీసుకుంటే కాన్ఫరెన్స్ కలిపారు. కలిపితే వీళ్ళు వీరితో మాట్లాడగానే, అయ్యా నన్ను రమ్మంటారా, మీరు వస్తారా అని అడిగారు. మీ ఎవరో తెలియదు, ఆయన ఎవరో మాకు తెలియదు, మమ్మల్ని రమ్మంటారా అన్నారు. మహాత్మా వద్దు, మేమే వస్తామని చెప్పని వెంటనే బయలుదేరి చక్రవర్తి గారు బయలుదేరి హైదరాబాద్ పోయాం. అక్కడ అశోక్ గారు అని చెప్పని ఒక పెద్ద కాంట్రాక్టర్ ఒక ఆయన ఉన్నారు. ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి బయలుదేరి వారి దగ్గరికి వెళ్ళి వెళ్ళి అక్కడి నుంచి మేము మా కర్ణాటక వెళ్ళడం జరిగింది. గుల్బర్గా దగ్గర వాడి అనేటువంటి జంక్షన్, రైల్వే జంక్షన్, పెద్ద జంక్షన్ అది మనకి విజయవాడలో అక్కడ వాడి అలాగే. అక్కడి నుంచి రాయచూరు వెళ్ళే హైవే మీద వారు తీసుకెళ్లారు. తీసుకువెళ్ళి వాళ్ళ గెస్ట్ హౌస్ తీసుకెళ్లారు. అక్కడ వీడియో చూపించారు, మాకు ల్యాండ్ ఇలా ఉంటుంది స్వామి అని చెప్పారు. సరే పెడదాం అనుకున్నాం. తిరుపతి కొండలాగా ఇలా ఘాట్ రోడ్ లాగా అలా పైకి కొండ మీదకి వెళ్ళాం. విశాలమైన స్థలం ఉంది, ఇక్కడ మీ పొలం మీకు ఎక్కడ కావాలో తీసుకోండి స్వామి అన్నారు. సరే అని చెప్పి ఒక స్థలం దగ్గరికి వెళ్ళాం. ఈ స్థలం తీసుకుందామని చెప్పి అనుకున్నాం. సరే తప్పకుండా స్వామి అని చెప్పని ఆ పక్కన ఇంకో పక్కన దింపారు అని ఆ పక్కన యాదగిరి అనేటువంటి సిటీ ఉంది. హైదరాబాద్ వచ్చారు. ఆ రాత్రి పదకొండు గంటలకి చెప్తాం, వివరంగా మాట్లాడాం. పొద్దున్న చెప్తాం స్వామి అన్నారు. సరే అని చెప్పి అన్నాం. సరే పది గంటలకు బయలుదేరి వద్దాం అనుకుంటప్పుడు ఒక అరగంట ఆగండి అన్నారు. సరే అని చెప్పి అనుకున్నాం. మరి పరమేశ్వర వాళ్ళు ప్రవేశించి పదకొండు గంటలకి ఆఫీస్కి రమ్మన్నారు. ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత కూలంకషంగా చర్చించుకున్నాం. చర్చించిన తర్వాత మేమెవరో వారికి తెలియదు, వారెవరో మాకు తెలియదు. మనది ఆయన దగ్గర వెయ్యి ఎకరాల పొలం ఉంది. అయితే ఒక వ్యక్తిని ఎవరైనా సరే కొంతకాలం వాడి అతని యొక్క స్వభావం తెలుసుకుని, వాళ్ళ స్వభావం తెలుసుకుని, వాళ్ళు ఏమిటి మంచిగా చెడ్డ ఆలోచించి ఒక్క గజం స్థలం ఇవ్వాలంటే మనం ఎంతో కోట్లాడతాం, ఎంతో బాధపడతాం, ఎంతో ఆలోచిస్తాం. అలాంటిది వెయ్యి ఎకరాల పొలాన్ని ఇవ్వడం కోసం ఒకే ఒక్క రోజు పరిచయంలో, ఒక్క రాత్రి పరిచయంలో పొద్దున పదకొండు గంటలకు ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటే మీకు నూటికి నూరు శాతం నేను ఇస్తున్నాను. నా వెనకాల ఇద్దరున్నారు, వాళ్ళతో మాట్లాడేసి చెప్పేస్తాను, మీకు ఇవ్వడం కన్ఫర్మ్, నేను నిస్సందేహంగా మీరు హాయిగా ముందుకు వెళ్ళండి. మాకు ఇక్కడ నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒక్కో ఫ్యాక్టరీలో పదివేల మంది పనిచేస్తున్నారు ఎంప్లాయీస్, నలభై వేల మంది అందరూ నాతో టచ్లో ఉంటారు. మీకు లక్ష లింగాలు బుక్ చేయాలని కదా నేను చెప్పాను. అంటే దేవాలయం అంటే ఒకళ్ళ ఒక సొంత దేవాలయంగా ఉండకూడదు, అందరూ మాది అనుకోవాలి. యాగం చేస్తున్నాం అనుకోండి, ఓ రాజుగారి యాగంలా ఉండకూడదు. అది అందరూ తలకు మూడు వేలు, తలకు ఐదు వేలు వేసుకుని అందరూ మాది అనుకున్నప్పుడు దానికి నిండుదనం అలా వస్తుంది. ఆ కళ వస్తున్నప్పుడే అందరూ వస్తారు, మాది అని వస్తారు. అలా దేవాలయం కూడా ఎవరో కట్టారని కాకుండా నాకు ఒక విగ్రహం ఉంది, లింగం ఉంది, అది నా గుడి. ఎందుకంటే చరిత్ర మనం ఉండకపోవచ్చు, కానీ మనం ఉంటాం. ఒక మనిషికి ధర్మ మార్గంలో వెళ్ళే వ్యక్తికి ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, కానీ కష్టాలు వస్తాయి, పరీక్ష పెడతాడు. నువ్వు క్లాసుకి వెళ్తే కదా పరీక్ష ఉండేది, క్లాసుకి వెళ్ళకపోతే పరీక్ష ఉంది. ఆ ధర్మ మార్గంలో వెళ్తుంటే కదా పరీక్ష వచ్చేది. నిలబడతా నిలబడ్డాను. పరమేశ్వరుడు ఎన్ని పరీక్షలు పెట్టాడంటే అన్ని పరీక్షలు పెట్టాడు. కానీ ఈ స్వామి దయ అలా మార్గంలో వెళ్ళాం. ఆ రకంగా పెడితే పదకొండు గంటలకు వాళ్ళు చెప్పిన తర్వాత ఆ చాలా ఆనందం కలిగింది, మీకు ఇచ్చేస్తామన్నారు. అలాగే ఒక గజం ఇవ్వడానికి మనం ఆలోచిస్తాం మనం. అలాంటిది ఒక వ్యక్తి ఏమి విచారించకుండా, ఏమి ఎంక్వైరీ చేయకుండా, ఏమి చెప్పకుండా వెయ్యి ఎకరాల పొలం ఇస్తాను అనే విషయం అసలు మామూలు విషయమా చెప్పండి. అసలు ఎక్కడికైనా వెళ్తే మేము త్రిపురాంతకం వెళ్ళాం, ఎనిమిది లక్షలు, ఏడు లక్షలు, ఆరు లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు తగ్గించుకొచ్చారు. అదే మేము ఇక్కడికి వెళ్ళాం, అదేంటిది కంభం. కంభం పెడితే పరిమి లక్ష్మీనారాయణ గారు, ఆయన పేరు కూడా చెప్తున్నాం, ఆయన గుంటూరులో ఉంటారు, చౌదరీస్. ఆయన పదకొండు వందల యాభై ఎకరాలు ఆయన ఇస్తా ఉన్నారు, కొంత ఆలోచించి చేసి. కానీ ఏ ఆలోచన లేకుండా, ఏమీ లేకుండా ఇస్తామని చెప్పారు. ఆయన ఇస్తామని చెప్పడమే కాకుండా ఈ నాలుగు వేల నలభై వేల మంది ఏవైతే ఉంటారో ఎంప్లాయీస్, ఈ లక్ష లింగాలు మనం కట్టి అందరూ సమన్వయంగా అందరిది మా గుడి అనుకోని అందరూ భాగస్వాములు అవడం కోసం నలభై వేల మంది ఎంప్లాయీస్ నాతో టచ్లో ఉంటారు. నలభై వేల మందికి నలభై వేల లింగాలు బుక్ చేసి ఇచ్చే పూచి నాది అంటే ఆటోమేటిక్ అక్కడ ఎంత అయిపోయింది, ఇరవై కోట్ల రూపాయలు మన అమౌంట్ వచ్చేస్తుంది అక్కడ. అదే కాదు, నాకు సాఫ్ట్వేర్ కంపెనీలు చాలా పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ మాకు టచ్లో ఉన్నాయి, ఆయనకి టచ్లో ఉన్నాయి. బెంగళూరులో ఉండేటువంటి పెద్ద పెద్ద పొలిటీషియన్స్, వాళ్ళ ఫైనాన్షియర్స్ వాళ్ళందరూ కూడా మా పరిచయం, మాకు వాళ్ళ మాకు సర్కిల్లో ఉంటారు. మేము వాళ్ళందరినీ మీకు ఉపయోగిస్తాం, మీరు హ్యాపీగా ఉండండి, అద్భుతంగా గుడి పూర్తి అయిపోతుంది, మోడీని తెప్పిస్తాం శంకుస్థాపనకి నిస్సందేహంగా అని చెప్పని ఎవరు చెప్తారండి? ఈ రోజున ఒక కార్యక్రమం పుట్టిన ఊళ్ళో ఒక గజం కావాలంటే దొరకదు మనకి. అలాంటిది ఆయన ఎక్కడో, మనం ఎక్కడో, ఎవరెక్కడో, ఎక్కడో ఉన్నదానికి పరమేశ్వరుడు దయ్యం బాగా గుర్తుంచుకోండి. ఒక నియమ మనసక్కామ మాకూతిం వాచ సత్యమసీమహి. నీకు భగవంతుడు మార్గం చూపించాడు, నువ్వు మార్గం వెంటనే నీ పని. అలాగా నీ మనసక్కామ మాకు ఏదైతే మనసులో కోరిక, ధర్మబద్ధమైన కోరిక ఉందో ఎడతెగని కోరిక, దాని మీద నిల నిబద్ధమైనటువంటి పట్టుదల నీ మనసులో ఉందో ఇచ్చి తీరతాడు స్వామి, నెరవేర్చి తీరతాడు స్వామి. ఎందుకంటే నీ మనసు ఆ తపస్సు, ఆ తపన, ఆ యొక్క ఆవేదన, ఆ గొప్ప కర్మ చెయ్యాలి అనే ఆవేదన, దాన్ని నెరవేర్చి తీరతాడు. నీ ఆవేదనలో పట్టుదల లేకపోతే, నీ ఆవేదనలో పస లేకపోతే, నీ ఆవేదనలో తపన లేకపోతే, నీకు ఆవేదన లేకపోతే ఏదీ కాదు. అనేక కోట్ల మంది పుడుతున్నారు, పెరుగుతున్నారు, పోతున్నారు, అదే జీవితం. అలా కాదు. ఇక్కడ ఈ దేవాలయంలో గొప్ప విషయం ఏంటంటే మన అనేక రంగాల సేవ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రంగంలో ఒక్కో రంగం కొంతమంది సేవ చేస్తూ ఉంటారు. కానీ దేవాలయం గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఒక మహావిద్యాలయం రాబోతుంది, గొప్ప విశ్వవిద్యాలయం రాబోతుంది. అందరికీ ఉచిత విద్య లభిస్తుంది. అన్ని వర్గాల పేదలందరికీ ఇక్కడ విద్య లభిస్తుంది. అక్కడ వైద్యాలయం రాబోతుంది, ప్రకృతి వైద్యము, అదేవిధంగా సిద్ధ వైద్యం. మనిషి చూసి చెప్తారు వైద్యం ఎలా చేయాలి, ఆ వైద్యాన్ని అక్కడ ఇవ్వబోతున్నారు. మీకు ప్రపంచం లభించిన వైద్యం అక్కడ లభిస్తోంది. అక్కడ ప్రకృతి సిద్ధం ఇరవై నక్షత్రాలు ప్రతి వ్యక్తికి ఈ లోకంలో ఎవరు పుట్టినా ఇరవై నక్షత్రాలు పుడతారు. ఆ నక్షత్రంలో పుట్టినకి ఆ నక్షత్ర వనం ఉంటుంది. ఆ వనంలో కూర్చొని ధ్యానం చేస్తుంది, ప్రశాంతత లభిస్తుంది, వ్యాధి తగ్గుతుంది. అలా వ్యాధులు తగ్గించే కేంద్రం అవుతుంది, అందుకు ఉచిత వైద్యం లభిస్తుంది. అదేవిధంగా అక్కడ పేదలకి, అనాథలకి గుర్తుంచుకోండి, మీరు మనకి ప్రాణం లేకపోయినా ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి, ఒక వాగ్దానం. నువ్వు ఒక ఒక వృద్ధుల దగ్గరికి వెళ్తే, అనాథాశ్రమంలో పెడితే ఆ వృద్ధులందరూ చేయి పట్టుకుని, అమ్మ నా ఆయుధంగా పోసుకో, నువ్వు నువ్వు సుఖంగా ఉండు తల్లి, సుఖంగా ఉన్నానా అని కొన్ని వందల మంది వృద్ధులు అలా నీకు ఇంకా అలా ప్రేమగా చూస్తే అంతకుమించి ఇంకే సంపద కావాలి. గుర్తుంచుకోండి మాట. అనేక మంది అనాథలు ఉంటారు. అనాథలు అనేక మంది అనాథలు మనం వెళ్తే తన తల్లిలాగా తండ్రిలాగా మన దగ్గరికి వచ్చి అలా కూడా నమస్కారం పెట్టి వాళ్ళు అనా వృద్ధులు చదువుకుంటుంటే ఏం సంపద కావాలి? దానికన్నా గొప్ప సంపద లోకం లేకుండా గుర్తుంచుకోండి బాగా. ఒక మాట, ఒక సేవ అంటే ఏమిటి గుర్తుంచుకోండి. అదేవిధంగా అక్కడ కొంతమంది మహామహా వేద పండితులు వేదాధ్యయనం ఏర్పాటు చేయబడుతుంది. వేద పండితులంతా కూడా చక్కగా వేదాధ్యయనం చేస్తూ పిల్లలు తయారు చేస్తుంటే కొన్ని వందల మంది సనాతన ధర్మం కోసం వేద పండితులు తయారవుతుంటే లోకంలో ధర్మం వృద్ధి పొందుతుంటే అలా నీవు కారకుడు అయితే గుర్తుంచుకోండి ఈ మాట. చాలా ఎంత గొప్ప ఆధ్యాత్మిక ప్రగతి మనం ధర్మం కాపాడుతున్నాము. అదేవిధంగా కొన్ని లక్షల మంది భక్తులు ఆ స్వామిని నమస్కరించి ఆశ దర్శించి అర్చన చేసి ఆ స్వామిని పూజించి శుభాలు పొందుతుంటే, నువ్వు కట్టిన గుడి ఎక్కడ ఉంటే ఆ స్వామి వాళ్ళు ఎంతో మంది లక్షల మంది శుభాలు పొందుతుంటే వాళ్ళందరూ శుభం పొందుతుంటే గుర్తుంచుకోండి ఈ మాట. ఎంత సేవ ఇది. ఆ స్వామికి నిత్య కళ్యాణాలు అలాగే విధంగా ఉత్సవాలు జరుగుతుంటే, గజోత్సవం రథోత్సవం స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంటే ఆ ఉయ్యాల అలా ఊపుతుంటే స్వామివారికి అర్చనలో గుర్తుంచుకోండి మాట. అవునా కాదా? అలాంటి సందర్భంగా అది మీరు కారకులైతే మీకు ఎంత ఆనందంగా ఉంటుంది. కొన్ని వందల లక్షల హృదయాల్లో మీరు దేవతగా దేవుడిగా ప్రకాశిస్తారు. ఆ మాట గుర్తుంచుకోండి. ధనం గొప్పదా, ధర్మం గొప్పదా? ఈ ధర్మంలో మీకు లోకంలో కీర్తి ఉంది, ఈ ఈ ధర్మంలో మీకు మోక్ష మార్గం ఉంది, ఈ ఈ మార్గంలో మీకు ఎంత శ్రేయస్సు ఉంది. అనేక మంది అనాథలు సేవించబడతా, పూజ వాళ్ళకి సేవ చేయబడుతుంది.
అక్కడ ఆ దేవస్థానం తరపున అనేక ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా కొన్ని ఎన్నో హాస్పిటల్స్, విద్యాలయాలు, సేవా కేంద్రాలు ఏర్పాటు చేయబడతాయి అనేక ప్రాంతాల్లో. ఆ స్వామి ద్వారా ఎంతమందికి సేవ, ఎంతమందికి ఆరోగ్యం, ఎంతమందికి వైద్యం, ఎంతమందికి విద్య నువ్వు చేసే కర్మ లభిస్తాయి. ఎంత గొప్ప కర్మ నిన్ను ప్రపంచంలో అలా దేవుడిగా నిలబెడుతుంది. అప్పుడు నువ్వు మనిషివి కాదు, నువ్వు దేవుడిగా దేవతగా నమస్కరిస్తారు. అది కావాలా జీవితంలో, అది కావాలి. కాబట్టి ఇటువంటి గొప్పటువంటి విషయం అక్కడ కళలు, అన్ని రకాల సంగీతం, నాట్యము, వీణ, అన్ని రకాల వైద్యాలు, వాయిద్యాలు చక్కని కళలు కూడా అక్కడ కళాకేంద్రం ఏర్పాటు చేయబడుతుంది. నటరాజ కళాకేంద్రం, అదేవిధంగా అక్కడ శ్రీ విద్య శ్రీచక్ర శ్రీచక్ర నిలయం, అదే దేవాలయం, అదేవిధంగా అక్కడ దక్షిణామూర్తి ఆలయం, అక్కడ వేద విజ్ఞానం, అక్కడ ప్రజలకు ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి. అలాగే శంకర భగవత్పాద వారి యొక్క ధ్యాన మందిరం అవన్నీ ఏర్పాటు చేయబడతాయి. ఇది ఒకటే రెండా. అదేవిధంగా అక్కడ గోశాల, మన విశ్వేశ్వరరావు గారు ఉన్నారు. వారి గోశాల వారు ఏం చెప్పారు తెలుసా? శర్మ గారు, మీరు ఎక్కడికక్కడికి దేవాలయం కడితే ఆడ గోశాల బాధ్యత నాది, నాకు అప్పు చెప్పండి, నేను ఆ గోశాలని చూసుకుంటానని చెప్పారు. చెప్పారు వచ్చేస్తాను అని చెప్పారు. అన్నారు అనలేదా? వారు గొప్ప గోసేవకులు, వారు ఇప్పటికీ గోసేవ చేస్తున్నారు. అలాగే వారు ఇప్పుడు మనతో కూడా ఆ క్షేత్రానికి వచ్చేస్తున్నారు. అక్కడ గోశాల ఒక వంద రెండు వందల ఎకరాల్లో ఆ గోవులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. అలా గోవుల యొక్క ఆ సేవ సేవ వల్ల ఎంత పవిత్రత లభిస్తుంది. ఇవన్నీ ఈ క్షేత్రం లభిస్తాయి. అంతేకాదు, ఈ క్షేత్రం వల్ల పేరు, కీర్తి, ధనము, భోగం అన్ని లభిస్తాయి, అనేక శుభాలు లభిస్తాయి. నీకు ప్రపంచంలో చరిత్రలో అలా నిలిచి ఉంటావు, సువర్ణాక్షరాలతో నీ పేరు లిఖిస్తారు. ఈ ఒక మాట చెప్పడం చాలా సులువు, కానీ దాన్ని నెరవేర్చడం, దానికి ఎంత కష్టపడితే నెరవేరుతుందో ఆ ప్రయత్నంలో ఎన్నో అవమానాలు ఎదురవుతాయి, అనుమానాలు, అనుమానాలు, అవమానాలు, అవరోధాలు ఎదురవుతాయి. అవన్నీ దాటుకుంటూ అధిగమిస్తూ ముందుకు వెళ్ళటమే సాధన అంటే. లేదనుకో ఆ నూతిలో కప్పలాగా ఆ వ్యవస్థలు అక్కడ అలా ఉండిపోయి మనం గొప్ప వాళ్ళని ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ అటు దాంట్లో మనం వెళ్తే ప్రపంచానికి మనం గర్వించే స్థితి మనం ఎదుగుతాం, ఆ స్థితిలో మనం ఉంటాం. దీనివల్ల ఆర్థికంగా పరిపుష్టి లభిస్తుంది, మన పిల్లలకి శుభం లభిస్తుంది, ప్రపంచంలో సుభిక్షంగా ఉంటుంది. అక్కడ నిరంతరం యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయి. ఆ గుళ్ళో మన భీమవరంలో అతిరాత్ర యాగ మహాయాగం చేశాం. దానికి ప్రత్యక్ష భీమవరం వాసులందరూ ఉన్నారు. ఎలా జరిగింది? ఆ యాగశాల దగ్గర తప్ప చుట్టూ వర్షం కురిసింది, యాగశాల వర్షం కురలేదు. అది అక్కడ పైగా వర్షం ఉన్న సమస్య కోసం కాదు, అక్కడ యాగశాలకి కేవలం పందిర్లు మాత్రమే, ఆ తాటాకు కప్పి ఉన్న పందిర్లు మాత్రమే. కింద ఆహవనీయాగ్ని ఉంది. ఒక్క గాలి వేస్తే ఆకు ఎగిరిపోతే ఆహవనీయాగ్ని ఆరిపోతుంది, ఆరిపోతే యజ్ఞం ఆగిపోతుంది. ఏదో గాలి వేయట్లేదు అనుకుంటాం కానీ గాలి వేస్తే మొత్తం ఆకులు ఎగిరిపోతాయి, అక్కడ కుట్టలేదు అవి. అవునా కదండి? అంతా కురిసింది అక్కడ కురల. అయితే చల్లగా ఉంది, యాగం పూర్తయింది, మనం పూర్తిగా హాయిగా బయటకు వచ్చాం, అద్భుతంగా జరిగింది. అదే మనం మన తణుకుల యాగం చేస్తే ఒక వర్షం కురిసింది, ఆ వర్షంలో శివలింగం వచ్చింది. అవునా కదా? పారంగివాసులు చెప్పాలి. ఆ యాగం ఎంత అద్భుతంగా జరిగింది, వైభవంగా జరిగింది. కవిటిన యాగం, అతిరా అతిరుద్ర యాగం మన రామచంద్రరెడ్డి గారికి ఉన్నారు.
ఒక్క మనిషిగా నిలబడి ఆయన యాగానికి అద్భుతంగా ప్రోత్సాహం చేసి మేము ఇద్దరే దిగాం, ఎంత దిగాం మేము ఇద్దరమే, ఆయన మేమే. అలాంటిది అలా ఎంతో కష్టపడి ఆ యాగం జరిగింది. ఇలాంటి మహామహా ఇలాంటి యాగాలన్నీ కూడా ఆ క్షేత్రం జరుగుతూ జరుగుతూ ఉంటాయి, యజ్ఞం జరుగుతూ ఉంటుంది. అనేక కోట్ల మందికి మీరు అక్కడ స్వామికి దర్శనం వచ్చారు, కొన్ని వేల మంది భోజనం చేస్తుంటే, మీరు కట్టిన గుళ్ళు అంతమంది భక్తులకి ఆహారం లభిస్తుంటే ఎంత ఆనందం అండి. విద్య లభిస్తుంటే, వైద్యం లభిస్తుంటే, అనాథలకి సేవ లభిస్తుంటే అంతకంటే మనం లోకంలో ఏముంది? ఇటువంటి ఆశయాలతో ఇవన్నీ కలిసి ఉన్న దేవాలయం అంటే కేవలం గుడి అంటే ఏదో గుడి కట్టేసి చేతులు దులిపేసుకుని అర్చకత్వం జరుగుతుంది లేదా పూజ జరుగుతుందా పట్టింపుగా వెళ్ళేది లేదు. వీధికో గుడి, గుడి సందుకో గుడి కట్టేస్తున్నారు, మంచిదే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.